Hi, welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? సో మనకి రెండు వేల ఇరవై ఐదులో చాలా రకాల ఎగ్జామినేషన్స్ జరిగాయి మనకి. సో దాంట్లో ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే మనకి ఏఎల్పి, ఏఎల్పి సిబిటి టూ, అదేవిధంగా ఎన్టీపీసీ గ్రాడ్యుయేషన్, అండర్ గ్రాడ్యుయేషన్, అదేవిధంగా వీటికి సంబంధించిన సిబిటి టూ కూడా, అదేవిధంగా జేఈ, అదేవిధంగా technician grade one, technician grade three, అదేవిధంగా ఆర్పీఎఫ్ అనేది ఇప్పుడు నెక్స్ట్ టైం నుంచి మనకి ఎస్ఎస్సీలో కల్పిస్తున్నారు. అంతకుముందు ఆర్పీఎఫ్ ఎగ్జామ్స్ కూడా జరిగినాయి. ఇలా మనకి రైల్వే నుంచి ఎన్ని ఎగ్జామ్స్ జరిగితే అన్ని పేపర్లలో, అన్ని సెట్లలో కరెంట్ అఫైర్స్ని మేము ఒక్క వెయ్యి అరవై నాలుగు కలెక్ట్ చేసాం. వెయ్యి అరవై నాలుగు one thousand sixty four current అఫైర్స్ని మేము గ్యాదర్ చేసాము. సో అవి ఎలాగో ఉపయోగపడవు మీకు నెక్స్ట్ టైంకి, ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అనేది కరెంట్ ఈవెంట్స్ పైన మీకు టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో రీసెంట్గా వచ్చినాయి ఇస్తాడు మనకి. సో అయితే వీటిని చూసి వీటినే కాకుండా అంత అంతకు ముందు కూడా రెండు వేల పదహారు ఎన్టీపీసీ కార్డు నుంచి రెండు వేల పదహారు జరిగిన ఎన్టీపీసీ, రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన గ్రూప్ డి, రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన గ్రూప్ డి, మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో ఎన్టీపీసీ, జేఈ, ఆర్పీఎఫ్, ఇటువంటి అన్ని చూసిన తర్వాత మేము ఒక ఇరవై టాపిక్స్ వెతికాము. మేము ఈ ఇరవై టాపిక్స్ నుంచి చాలా మటుకు క్వశ్చన్స్ వచ్చాయి. ఎంత మటుకు కూడా నేను చెప్తాను మీకు, విత్ లెక్కలు ఉన్నాయి నా దగ్గర. సో వాటి గురించి ఒకసారి క్లియర్గా చెప్తాను చూడండి. సో మొత్తానికి చూసుకున్నట్లయితే వెయ్యి అరవై నాలుగు క్వశ్చన్లు గ్యాదర్ చేస్తే దాంట్లో తొమ్మిది వందల క్వశ్చన్లు ఒక ఇరవై టాపిక్ల నుంచి వచ్చాయి. మిగతా నూట అరవై నాలుగు క్వశ్చన్లు ఆ మిస్లీనియస్ టాపిక్స్ వచ్చాయి. అంటే ఈ ఇరవై టాపిక్స్ చదువుకుంటే మీకు దాదాపు సిక్స్టీ నుంచి eighty percent syllabus current affairs complete అయిపోతుంది, మీరు ఏ సబ్ ఏ ఎగ్జామినేషన్ కైనా RRB ఎగ్జామ్. సో అందుకని నేను మీకు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి కారణం, ఫస్ట్ ఆ ఇరవై టాపిక్స్ ని పాయింట్అవుట్ చేయండి. ఆ ఇరవై టాపిక్స్ చదువుకున్న తర్వాత మిస్లీనియస్ కరెంట్ అఫైర్స్ అని చదువుకోవచ్చు. కరెంట్ అఫైర్స్ కూడా ఒక ఒక ఎండ్ అనేది లేదు దానికి. ఏ చిన్న బిట్ కరెంట్ అఫైరో, ఏ పెద్ద బిట్ కరెంట్ అఫైరో, అది ఎప్పుడు వస్తుందో, ఏ విధంగా వస్తుందో తెలియదు. కానీ దాంట్లో మనకి ఈ విధంగా ఒక ట్వంటీ ట్వంటీ మనకి ఒక నైన్ హండ్రెడ్ మార్క్స్ ఈ ట్వంటీ టాపిక్స్ లో నుంచి వచ్చినప్పుడు ఈ ట్వంటీ టాపిక్స్ ని పర్ఫెక్ట్ చదువుకుంటే నెక్స్ట్ టైం మీ ఎగ్జామినేషన్ లో సపోజ్ మీకు ఒక పది క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి, దాంట్లో ఆరు నుంచి ఎనిమిది క్వశ్చన్లు దీంట్లో నుంచి వస్తాయి, ఈజీగా చేసేయచ్చు. మిగతా మూడు నుంచి నాలుగు క్వశ్చన్స్ ఆ మిస్లీనియస్ క్వశ్చన్స్ మీరు తర్వాత అయినా ప్రిపేర్ అవ్వచ్చు. ఫస్ట్ ఇరవై టాపిక్స్ ప్రిపేర్ అయిన తర్వాత మిగతా అన్ని ప్రిపేర్ అవుతే మీకు ఈజీగా కరెంట్ అఫైర్స్ సిలబస్ కంప్లీట్ అయిపోతుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. మరి ఏంటి ఆ ఇరవై టాపిక్స్, సో ఎలా చదవాలి అనేది నేను ఒకసారి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఇది చూసిన తర్వాత మీకు కరెక్ట్ అనిపిస్తేనే ఫాలో అవ్వండి, లేకపోతే అవసరం లేదు. అండ్ ఇది మన బుక్ ఏఎన్ఆర్ పబ్లికేషన్ కి సంబంధించిన జీకే బుక్. జీకే బుక్ లో మేము కరెంట్ అఫైర్స్ కూడా ఇచ్చాము. ఎందుకంటే జీకే బుక్ తీసుకున్న వాళ్ళు కరెంట్ అఫైర్స్ కోసం మళ్ళీ ఇంకో బుక్ తీసుకోవాలని చెప్పేసి మేము కొన్ని కరెంట్ అఫైర్స్ కూడా ఇచ్చాము. దీంట్లో monthly current affairs one linear bits ఇచ్చాము. ఇది పక్కన పెట్టేస్తే ఈ క్యూఆర్ కోడ్ ఏంటి అని కూడా చాలా మంది అడిగారు. సో తీసుకున్న వాళ్ళు కాదండి, తీసుకున్న వాళ్ళ గురించి చెప్తున్నాను. ఈ క్యూఆర్ కోడ్ ఏంటి అంటే దీన్ని స్కాన్ చేస్తే మనకి వీటికి సంబంధించిన టాపిక్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ అన్ని వస్తాయి. ఈ విధంగా స్కానింగ్ ఎందుకు పెట్టాము అంటే సపోజ్ కి ఈ ఐక్యరాజ్య సమితి యొక్క ప్రత్యేక ఏజెన్సీల అధిపతులు అనే టాపిక్ ఉంది. దీంట్లో ఏదైనా ఒక ఏజెన్సీ తీసుకుందాం. సపోజ్ కి యుఎన్ఓ, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ తీసుకుందాం. దీని యొక్క ఎవరైతే మనకి సెక్రటరీ ఉంటారో ఆ సెక్రటరీ ఇప్పుడు ఉన్నాడు అనుకుందాం. సపోజ్ ఈ బుక్ తీసుకున్న రెండు నెలలు ఆ సెక్రటరీ మారిపోయాడు అనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి? ఇటువంటి జీకే బుక్ లో ఇటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. సో కరెంట్ స్టాటిక్ జీకేకి రిలేటెడ్ గా ఉన్న కరెంట్ అఫైర్స్ మారిపోతే స్టూడెంట్ మళ్ళీ బుక్ కొనుక్కోలేడు కాబట్టి వాళ్ళ కోసం మేము ఇలా ప్రయత్నం చేసామన్నమాట. సో ఇక్కడ ఒకవేళ మీకు ఆ సెక్రటరీ మారిపోయినప్పుడు ఏం చేస్తామంటే ఆటోమేటిక్గా Q R code Q R code scan చేసినప్పుడు మీకు మీ మొబైల్లో డిస్ప్లే అయ్యే పీడిఎఫ్లో మారిపోయే ఉంటుంది కరెంట్ అఫైర్. ఆ విధంగా మీకు ఎప్పుడైనా సరే పన్నెండు నెలల వరకు బుక్ తీసుకున్న పన్నెండు నెలల వరకు ఎవరు మారినా ఏది చేంజ్ అయినా, బుక్ సపోజ్ జనవరిలో తీసుకున్నారనుకోండి, మీకు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఆ విధంగా డిసెంబర్ వరకు కరెంట్ అఫైర్స్ తీసుకున్న నుంచి పన్నెండు నెలల వరకు కరెక్ట్ అప్డేట్ అనేది అవుతానే ఉంటాయి మీకు. సో మీరు ఈ మంత్ చూస్తే జనవరి కరెంట్ అఫైర్స్ ఉంటాయి అనుకుందాం. సపోజ్ నెక్స్ట్ మంత్ ఓపెన్ చేస్తే ఫిబ్రవరి కూడా ఉంటాయి, ఆ నెక్స్ట్ మంత్ ఓపెన్ చేస్తే మార్చి కూడా ఉంటాయి. ఆ విధంగా ఆన్లైన్లోనే అప్డేట్ అయిపోతాయి మనకి. ఎటువంటి యాప్ ఏం అవసరం లేకుండా బుక్లోనే ఇచ్చేసాం అనమాట క్యూఆర్ కోడ్స్. సరే, ఇప్పుడు ఆ టాపిక్స్ గురించి చూద్దాం, ఇరవై టాపిక్స్. సో ఫస్ట్ది ఈ మంత్లీ కరెంట్ అఫైర్స్ అనేది మా బుక్లో ఇచ్చాం కాబట్టి మీకు దీని గురించి వదిలేసేయండి. ఇది అంటే ఈ మిగతా టాపిక్స్ అన్ని చదువుకున్న తర్వాత ఈ మంత్లీ కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేస్తే ఆ మిస్లీనియస్ ఏదైతే తొమ్మిది వందల క్వశ్చన్స్ ఇరవై టాపిక్స్ వచ్చాయి, మిగతా నూట అరవై నాలుగు అనేది ఈ వన్ లీనియర్ క్వశ్చన్స్ చదువుకుంటే ఇవి కూడా కవర్ అయిపోతాయి. సో ఆ టాపిక్స్ చూద్దాం. మీకు సెకండ్ టాపిక్ వచ్చేసి ఐక్యరాజ్య సమితి యొక్క ప్రత్యేక ఏజెన్సీల అధిపతులు. దీని నుంచి మాక్సిమం బిట్స్ ఉంటాయండి. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు మొత్తం ప్రతి ఒక్కటి ఎవరెవరు చేంజ్ అయ్యారు, ఎప్పుడు చేంజ్ అయ్యారు, దేని దేనికి ఏది అనేది మీరు చదువుకోవాలి. ఈ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు. నెక్స్ట్ థర్డ్ది నివేదికలు, సూచికలు, ఇండెక్స్. ఇండెక్స్ రెండు రకాలు ఉంటుంది, అంతర్జాతీయం ఉంటుంది, జాతీయం ఉంటుంది. రెండు ఇండెక్స్లు కూడా చదువుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చిన చూడండి నాలుగోది భారతదేశ ప్రధాన నివేదికలు. అంటే ఏదైతే ఇది నివేదికలు సూచీలు అన్నామో ఇవి వరల్డ్ ఇండెక్స్, ఇదేమో ఇండియన్ ఇండెక్స్. సపోజ్ నీతి ఆయోగ్ అని ఉంది, దానికి సంబంధించిన ఇండెక్స్ ఉంటుంది. అదేవిధంగా పారిశుద్ధ నగరాలలో దానికి ఒక ఇండెక్స్ ఉంటుంది. ఆ విధంగా అనమాట. RRB నిర్వహించే అన్ని రకాల ఎగ్జామినేషన్ కి పనికొచ్చేటట్టు ANR పబ్లికేషన్ నుంచి మీకు బుక్స్ అనేది అందుబాటులో ఉన్నాయి. రైల్వేకి ప్రిపేర్ అవుతున్న ప్రతి విద్యార్థి చేతిలో ఉండవలసిన బుక్స్ ఇవి. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఎగ్జామ్స్ లో అత్యధిక మార్కులు సాధించిన పబ్లికేషన్ బుక్స్ ఇవి. సో మీకు ఇక్కడ మ్యాథ్స్ బుక్ ఉంది చూడండి, రెండు వేల ఇరవై ఆరు కొత్త ఎడిషన్ ఇది. తెలుగు మీడియంకి సపరేట్ బుక్ ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం కూడా సపరేట్ బుక్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. మ్యాథమెటిక్స్ ఫ్రీ వీడియో క్లాసులు ఇస్తారనమాట. అంటే ప్రతి సబ్జెక్ట్ కి ప్రతి టాపిక్ కి ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క వీడియో క్వశ్చన్స్ అనేది మీకు ఎక్స్ప్లెనేషన్ తో సహా ఇస్తారు. ఎటువంటి యాప్ అవసరం లేదు. డైరెక్ట్ మీరు మొబైల్ కి ఒక లింక్ పంపిస్తారు వాట్సాప్ కి, అది ఓపెన్ చేసి వన్ ఇయర్ పాటు మీరు చూడొచ్చు. వన్ ఇయర్ ఉంటుంది మీకు వ్యాలిడిటీ. సేమ్ రీజనింగ్ కూడా అంతే. మొత్తం మనకి ఈ maths, reasoning, science, bit bank ఇవన్నీ మొత్తం దాదాపు గత పద్నాలుగు సంవత్సరాలుగా వచ్చిన ప్రశ్నలతో మోడల్ వైజ్ గా టాపిక్ వైజ్ గా తయారు చేసి మీకు ఇచ్చారు మొత్తం ఇవి. ఈ రీజనింగ్ బుక్ కూడా ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ రూపీస్ ఉంటుంది. ఫ్రీ వీడియో క్లాసులు ఉంటాయి. మోడల్ ఒక క్వశ్చన్ అనేది వీడియో క్లాస్ వీడియో క్లాస్ రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సైన్స్ థియరీ ఇది మొత్తం ఎన్సీఈఆర్టీ RRB బేస్డ్ గా తయారు చేసిన బుక్ ఇది. తెలుగు మీడియంలో మాత్రమే ఉంది. త్రీ నైన్టీ నైన్ కాస్ట్ ఉంటుంది. And science bit bank last fourteen years నుంచి వచ్చిన అన్ని క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా విడదీసి విడగొట్టి మీకు ఇవ్వడం జరిగింది. తెలుగు మీడియం సపరేట్ బుక్, ఇంగ్లీష్ మీడియం separate book ఉంటుంది. Cost four eighty. And దీంతో పాటుగా ఎనభై ఏడు మోడల్స్ వీడియో వీడియో క్లాసులు ఉంటాయి. అంటే ఏవి అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ రైల్వేకి. సో ఎయిటీ సెవెన్ మోడల్స్ ఉంటాయి. దాంతో పాటుగా జీకే బుక్ ఉంటుంది. తెలుగు మీడియంలో మాత్రమే అవైలబిలిటీ ఉంది. ఫోర్ సెవెంటీ రూపీస్ ఉంటుంది. ఇంకా మీకు science basic science and engineering ఈ బుక్ కేవలం A L P and technician grade one prepare అవుతున్న వాళ్ళు మాత్రమే తీసుకోవాలి. మిగతా అన్ని బుక్స్ అన్నిటికీ ప్రిపేర్ అవ్వాలి. సపోజ్ కి maths, reasoning, science bit bank, science theory, G K తీసుకుంటే అన్ని రకాల వాటికి పనికొస్తాయి. ఆఖరికి మీకు ఏఎల్పీ టెక్నీషియన్ గ్రేడ్ వన్ కూడా పనికొస్తుంది. కానీ ఈ బుక్ ఏదైతే మీకు ఆరో బుక్ ఉందో టెక్నీషియన్ కి grade one, technician grade one ఏఎల్పీకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు ఇది ఎన్టీపీసీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. లేకపోతే టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఏఎల్పీ టెక్నీషియన్ గ్రేడ్ వన్ prepare అయ్యే వాళ్ళు మాత్రమే ఈ ఆరో బుక్ తీసుకోండి. మిగతా మిగతా వాళ్ళందరూ ఈ మిగతా ఐదు బుక్లు తీసుకుంటే సరిపోతుంది.
సో సింగిల్ సింగిల్గా తీసుకోవాలనుకుంటే ఇక్కడ కాస్ట్ అనేది మీకు ఆల్రెడీ మెన్షన్ చేశాను. ఒకవేళ కాంబో తీసుకుంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. Any two books nine fifteen, any three books twelve ninety nine, any four books seventeen fifty, any five books two one double zero అంటే twenty one hundred, any six books two three double nine ఉంటుంది. ఫ్రీ డెలివరీ ఉంటుంది, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. మీకు అన్ని రకాల రైల్వే ఎగ్జామ్స్కి పనికొస్తాయి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది తీసుకోవాలి అనుకుంటే కనుక ఫోన్ పే లేకపోతే గూగుల్ పే లేకపోతే ఎనీ యూపీఐ నెంబర్, మూడింటికి అన్నిటికీ కామన్ నెంబర్ ఇది. ఈ నెంబర్కి మీరు పేమెంట్ చేసుకొని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి మీరు పంపించాల్సి ఉంటుంది. సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ మీరు ఏమేమి డీటెయిల్స్ పంపించాలంటే పేమెంట్ స్క్రీన్ షాట్, మీ యొక్క అడ్రస్, హోమ్ డెలివరీ ఎక్కడ కావాలో, హోమ్ హోమ్ అన్న హాస్టల్ అయినా ఎక్కడ ఉంటే అక్కడ ఆ address plus mail I D. Mail I D ఎందుకంటే జస్ట్ ఫర్ యాక్టివేషన్. మీకు ఒక లింక్ పంపిస్తాము, ఆ లింక్ యాక్టివేషన్ అయ్యి మీకు వన్ ఇయర్ పాటు వ్యాలిడిటీ వ్యాలిడిటీలో ఉంటుంది. ఆ యాక్టివేషన్ కొరకు మాత్రమే మీ మెయిల్ ఐడి. మెయిల్ ఐడికి ఎటువంటి మెసేజ్ రాదు, డైరెక్ట్ మీరు వాట్సాప్లోనే వచ్చేస్తుంది లింక్. అండ్ బుక్ నేమ్స్, ఒకవేళ మీరు ఒక బుక్ తీసుకుంటే ఒక బుక్ పేరు, రెండు బుక్స్ తీసుకుంటే రెండు, ఐదు తీసుకుంటే ఐదు బుక్స్, నాలుగు తీసుకుంటే నాలుగు, లేకపోతే మ్యాథ్స్ తెలుగు తీసుకొని రీజనింగ్ ఇంగ్లీష్ తీసుకుంటానా అలాగైనా తీసుకోవచ్చు, ఏ విధంగా తీసుకోవచ్చు. సో ఇంకేదైనా డౌట్ ఉంటే ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు. సో ఐదోది చాలా ఇంపార్టెంట్ టాపిక్, అంతర్జాతీయ శిఖరాగ్ర సమావేశాలు. ఇది కూడా రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై వరకు మొత్తం చదువుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఆరోది జాతీయ శిఖరాగ్ర సమావేశాలు. ఏడవది రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించిన ముఖ్యమైన రోజులు మరియు వాటి యొక్క థీమ్స్. ఎనిమిదవది జాతీయ క్రీడా అవార్డులు. తొమ్మిదవది ఇతర ముఖ్యమైన అవార్డులు, అంటే క్రీడా అవార్డులతో పాటు ఇతర అవార్డులు కూడా చదువుకోవాలి. కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ఇవన్నీ మీకు అప్డేట్ అనేది బుక్లోనే వస్తాయి. ప్లస్ మీరు లేకపోతే బుక్ తీసుకున్న వాళ్ళు ఉంటే మీరు సొంతంగా వీటిని ప్రిపేర్ చేసుకోండి. టెన్నిస్, టెన్నిస్కి సంబంధించి నాలుగు సెట్లలో ఖచ్చితంగా ఒక క్వశ్చన్ ఉందండి. అది ఏదైనా గ్రాండ్ స్లామ్ గురించి ఏదైనా కావచ్చు, వింబుల్డన్ కావచ్చు, లేకపోతే ఇతర ఇతర ఫ్రెంచ్ ఓపెన్ కావచ్చు, అమెరికన్ ఓపెన్ కావచ్చు, ఆస్ట్రేలియన్ ఓపెన్ కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, దానికి సంబంధించి క్వశ్చన్స్ అనేది ఉన్నాయి. సో కాబట్టి చాలా ఇంపార్టెంట్, అందుకని సపరేట్గా ఇచ్చాను. క్రీడల్లో ఇది సపరేట్గా పెట్టానంటే ఇది ఎంత అర్థం, ఎంత ఇంపార్టెంట్ అర్థం చేసుకోండి. అండ్ జరగబోయే క్రీడా వేదికలు, నెక్స్ట్ వరల్డ్ కప్ ఎక్కడ జరగబోతుంది, లేకపోతే నెక్స్ట్ ఫీఫా వరల్డ్ కప్ ఎక్కడ జరగబోతుంది, ఈ విధంగా చాలా క్వశ్చన్స్ వచ్చాయి. ఇటీవల నిర్వహించిన ఇతర క్రీడలు, క్రీడలకు సంబంధించి ఇతర న్యూస్, అది వ్యక్తిగతంగా అడగవచ్చు, క్రీడల గురించి అడగవచ్చు, లేకపోతే ఆ క్రీడలో గెలిచింది ఏ దేశం అని అడగవచ్చు, లేకపోతే వ్యక్తిగతంగా ఫలానా మెడల్ గెలిచిన వ్యక్తి ఎవరని కూడా అడగవచ్చు. సో ఇంపార్టెంట్ ఇవన్నీ. నెక్స్ట్ భారతదేశ ఒప్పందాలు, భారతదేశం ఏ ఏ దేశాలతో ఒప్పందం చేసుకునేది కూడా ఇంపార్టెంట్. అండ్ వార్తలో నిలిచిన పుస్తకాలు, ఇటీవల రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో ఏదైనా మంచి హైలైటెడ్ బుక్స్ ఉంటాయి, వార్తల్లో బాగా నిలుస్తాయి, వాటికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ ఎక్కువగా రావడం జరిగింది. అండ్ ఉమ్మడి సైనిక విన్యాసాలు చాలా ఇంపార్టెంట్, మిలిటరీ ఎక్సర్సైజెస్. అండ్ పదహారవది రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో భారతదేశం చేపట్టిన ఆపరేషన్స్. సపోజ్ టర్కీ ఉంది, టర్కీలో విపత్తు సంభవించినప్పుడు భారతదేశము ఆపరేషన్ దోస్త్ అని చెప్పేసి వాళ్ళకి హెల్ప్ చేయడానికి వెళ్ళింది, ఇటువంటి ఆపరేషన్ గురించి అడుగుతారు. సో నెక్స్ట్ పదిహేడోది నూతన నియామకాలు, అంటే మొత్తం చాలా వస్తాయి, ఇది వరల్డ్ ఇంటర్నేషనల్ వస్తాయి, ప్లస్ నేషనల్ వస్తాయి, ప్లస్ స్టేట్లలో కూడా వస్తాయి మనకి. సో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ నియామకాలు చాలా ఇంపార్టెంట్ టాపిక్. పద్దెనిమిది who is who, ఎవరు మంత్రి మండలి ఎవరు ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతం మంత్రి ఎవరు, లేకపోతే ప్రస్తుతం సోలిసిటర్ జనరల్ ఎవరు, ప్రస్తుతము రాష్ట్రపతి ఎవరు, ప్రస్తుతం స్పీకర్ ఎవరు, ప్రస్తుతము విపక్ష నేత ఎవరు, లేకపోతే విపక్ష అధిపతి ఎవరు లోక్సభలో, ఇలాంటి క్వశ్చన్ చాలా ఉంటాయి ఇవి. నెక్స్ట్ పంతొమ్మిది భారత ఆర్థిక సర్వే, ప్రతి సంవత్సరం సర్వే గురించి ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తాయి. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు రెండు చదువుకుంటే బెటర్. ఫస్ట్ అయితే రెండు వేల ఇరవై ఆరు మీద ఫోకస్ పెట్టండి, తర్వాత రెండు వేల ఇరవై ఐదు మీద పెట్టండి. రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించి వీడియో చేస్తున్నప్పటికైతే ఇంకా రాలేదు, ఫ్యూచర్లో వస్తుంది కదా, అది కూడా ఈ బుక్లో అప్డేట్ ఉంటుంది. అండ్ ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ బుక్లో మేము టాపిక్ వైజ్గా క్విజ్ కూడా ఇచ్చాము. ఏం టాపిక్ అంటే ఇక్కడ ఆల్రెడీ పైన ఉంటాయి చూడండి. జీకేలో మొత్తం మనకు ఎన్ని టాపిక్స్ ఉన్నాయి, రెండు వందల ముప్పై నాలుగు టాపిక్స్ ఉన్నాయి. ఈ రెండు వందల ముప్పై నాలుగు టాపిక్స్కి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి, వాటికి సంబంధించి జీకే అనేది కూడా మేము క్విజ్ అనేది కూడా రెడీ చేసి
ఈ టాపిక్స్లో మొత్తము geography, history, polity, economy, physics, chemistry, biology, static G K ఈ విధంగా అన్నీ ఉంటాయి. సో ఈ విధంగా ఇప్పుడు ఇందాక ఈ వీడియోలో చెప్పినట్లు ఇరవై టాపిక్స్ కనుక చదువుకున్నట్లయితే మీరు కరెంట్ అఫైర్స్లో మంచి మార్క్స్ అనేది సాధించుకోవచ్చు. All the best.